నా పేరు నాగేంద్రమ్మ. మేము ఇక్కడే ఉంటాం. బాగా మాతో బాగా పరిచయంగా బాగా మాట్లాడుతా, వదిన అని పిలుస్తారు. వాళ్ళ అమ్మ కానీ బాగా మాట్లాడుతుంది. ఇంకా లోపల ఏం జరిగిందో మనకు తెలియదు. మేము ఊరికి పోయి వచ్చిన టాబ్లెట్లకు వచ్చే తలకి ఒక రోజు చూసినాం. ఉదయం ఉన్నాడు, సాయంత్రానికి మనకు తెలియదు ఏం జరిగింది. అంతే నాకు తెలిసింది. నాకు పచ్చవాతం కొట్టింది కాబట్టి నేను బయట కానీ తిరగను, బాబుని పెట్టుకొని ఇంట్లో ఉంటా. చిన్న బాబు ఉన్నాడు, మనవడు. అంతే మనకు తెలిసినంత వరకు.
ఆ!
మొన్న ఉదయము వాళ్ళు గడ్డికి పోతారు, ఆమెను పలకరించినాను. పోలేదు నాకు బాగాలేదు జ్వరం వచ్చింది అన్నది. ఇంకా అబ్బాయి వాళ్ళందరూ మాట్లాడుకునే వరకే చూసినాను నేను, అంతే. ఇంకా బయట లోపల మనకేం జరిగిందో తెలియదు.
ఆ పిల్లోడు ఏం పని చేస్తుంటాడు?
ఈ అబ్బాయి చనిపోయిన అబ్బాయి బండికి పోతాడు, లారీకి పోతాడంట.
హ్మ్.
వాళ్ళ అమ్మగానే అదే చెప్పింది. మా వాయన అడిగితే అరేంజ్ చేస్తా పనికి పోయినాడయ్యా.
ఆమె ఎలా ఉంటుందమ్మా ఇక్కడ లోకల్లో?
బాగానే ఉంటుంది సార్, ఆమె కానీ బాగానే ఉంటుంది మనకైతే.
ఆమె కూడా బాగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇట్లా జరిగిందా మీకు ఏమనిపించింది మామూలుగా?
మాకేం తెలియదు సార్, మనకు అసలు జరిగిన విషయమే తెలియదు.
తెలియదు కాదు అసలు ఇట్లా ఆ, వాళ్ళు చనిపోయిన విషయం కూడా ఉమ్.
ఆహా తెలియదు, మాకు తెలియదు.
అంటే ఆ, ఆయన వాళ్ళ అన్న వాళ్ళు వచ్చిపోతుంటారు ఇక్కడికి, వాళ్ళ అన్న వాళ్ళు కానీ
వాళ్ళు ముగ్గురు ఇక్కడనే ఉంటాడు, ఒక అబ్బాయి పెళ్ళాం కాడ ఉంటాడు.
ఆ అబ్బాయి ఎవరమ్మా?
వాళ్ళ రెండు అన్న
ఎక్కడ ఉంటాడు ఆ అబ్బాయి?
అక్కడ వాళ్ళ చుట్టాలు పెళ్లి చేసుకుంది వాళ్ళ కోడల్ని, అక్కడే ఉంటాడు అబ్బాయి.
పెద్దోడు మంచోడు, పెద్ద అబ్బాయి మంచోడేనా?
పర్లేదు మనకైతే సార్, లోపల ఏం జరిగింది మనకు తెలియదు. అయితే వాళ్ళు అందరూ బాగానే ఉంటారు మనతోని, అంతవరకు మనకు తెలుసు.
మీతో అటు ఇక్కడ ఇక్కడ ఎవరు లోకల్లో గొడవ పడినట్టు ఏమైనా ఉన్నాయా ఎప్పుడైనా ఎవరితోన్నా?
ఆహా ఆహా ఏం లేదు ఇక్కడ. ఆహా ఈ బజార్లో కానీ ఏ ఊరు లేదు, ముగ్గురు లేదు, బాగానే ఉంటారు.
అతను శ్యామని అతను శ్యామని అతను కూడా ఎవరితో గొడవ పడేవాడు
ఆహా ఏ ఊరితో మన బజార్లో ఏ ఊరితోనూ గొడవ పడలేదు, బాగానే ఉంటారు.
బాగానే ఉండేవాడు.
మళ్ళా బాగానే పిలుస్తాడు, మా దగ్గరకు వచ్చి కొనుక్కొని పోతాడు.
మిమ్మల్ని బా- బాగానే పిలుస్తాడు అందరు.
అదోదన ఇదోదన అంటుంటాడు, పిల్లలను బాగా పిలుచుకుంటాడు. అంతా పర్లేదు మనకైతే తెలిసింది అది.
మాకు ఏడన్నా ఎదురైనా బాగానే మాట్లాడతాడు, అన్న అంటాడు. మామూలు ఆడవాళ్ళు పెదమ్మ అంటాడు, పెదమ్మ అని మాట్లాడతాడు. అతను ఏ కూలి పని అయినా పనికి పోతాడు, మందు తాగుతాడు, సాయంత్రానికి అన్నీ చేస్తాడయా. మా మనుషులతో అయితే బాగానే మాట్లాడతాడు. ఇంక మనం మేము పొద్దున్న అయితే పనికి పోయేటోళ్ళము, ఇంటికాడైతే ఉండము. అది ఉన్న విషయం. మనం ఇంట్లో వాళ్ళకి ఇంట్లో ఏం జరిగింది మనకైతే తెలుసు. అదే అన్న.
ఏం పనికి వెళ్తుంటారమ్మా?
అతను గుంతలు దొగన పోతుంటాడు, ఇట మామూలుగా బేల్దారి పనికి పోతాడు, అన్నిటా పోతాడు. ఒక్క పని ఏం నిరకం ఉండదు. లారీ పోతుంటాడు, అన్నిటా పోతుంటాడు. ఉన్న విషయం అది.
నా పేరు సీను. నేను గుడ్డలు బుడ్డలు చేసుకుంటే పాపం నాకన్నా వచ్చి కూకుంటాడు, బాగుంటుంది, తాగుతాడు, మాట్లాడి ఇట్లాడి ఏం మాట్లాడు, మాకైతే బాగానే ఉంటాడు అన్న.
అందరూ మంచోళ్ళేనా వాళ్ళు?
అదే మంచివాడే.
ఎక్కువ అనమాట.
నా లోపల ఏం జరిగిందో మనకైతే తెలియదు. మేము ఆ రోజు పని పోయినాము.
మీకెప్పుడు తెలిసింది?
మేము సాయంకాలం వచ్చినా మాకైనా నిన్న తెలిసిందే అదైనా కానీ, అది నిన్న ఈ అరకాడ మధ్యాహ్నము కొద్దిగా బయట పడుతుంటే అదేం తెలిసిందే, లేకపోతే మాకు కూడా తెలియదు.
మీకు
అది ఆ పనికంటే ఆ పనికి పోతుంటాడు అన్న.
అన్ని పనులు చేస్తాడు అన్న.
అన్ని పనులు చేస్తూనే ఉంటాడు పాపం.
హ్మ్.
ఏంటంటే మాకు దగ్గర కాబట్టి నాకు నేను ఇచ్చి చేస్తుంటాను నేను. నాకన్నా కూకుంటాడు పాపం వచ్చి, మన అట్టడేం తాగుతాడు కానీ మాట్లాడి ఏం మాకైతే ఏం తెలియదు, ఏం లోపల ఇబ్బా మనం ఎందుకు చెప్పాలి పాపం సచిన గురించి పాపం మనం మాకేం లేదన్న పాపం మంచివాడు.
చెడు బుద్ధి లాంటిది ఏం లేదు.
నాకు అడిగితే రోజు పాపం వచ్చిపోతూనే ఉంటాడు.
ఈయన కాడికే ఎక్కువ.